ప్రజా సంస్కృతి అంటే ఏమిటి? ఇప్పుడు ఈ వేదిక మీద ఒక ఇరవై మంది డప్పు కళాకారులు దిగంతా చలించే విధంగా వాళ్ళు కొట్టిన డప్పు మనందరం చూశారు. కళారూపం, కళారూపానికి అనుగుణంగా ఉండే ఒక వాయిద్యం. ఈ వాయిద్యం ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈ వాయిద్యం శ్రమ నుంచి వస్తుంది, ఉత్పత్తి నుంచి వస్తుంది, శ్రామిక జీవితం నుంచి వస్తుంది. కనుక డప్పు అనే ఈ వాయిద్యం ప్రజల సంస్కృతిలో భాగమైంది. ఈ డప్పును ఆధారం చేసుకొని పాడే పాట ప్రజా పాట. సంస్కృతి అనే మాటకి చాలా విస్తృతమైన అర్థాలు ఉన్నాయి. ఈ సంస్కృతి ప్రజా సంస్కృతి అంటున్నామంటే ఇక్కడ పాలకుల సంస్కృతి కాదు అని స్పష్టంగా తెలుస్తుంది. చాలా మంది అంటూ ఉంటారు, మేము ప్రజల గురించి మాట్లాడతాం, ప్రజల కోసం పోరాడతాం, ప్రజా పోరాటం నిర్మాణం చేస్తాం, మేము ప్రజల గురించి మాట్లాడుతున్నాం అని అన్నప్పుడు ఒక ప్రశ్న వస్తుంది మనకి. ఏం ప్రశ్న అంటే, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక పెట్టుబడిదారుడు, ఒక భూస్వామి, మేము కూడా ప్రజలమే కదా, ప్రజల్లో మేము భాగమే కదా, మా గురించి మాట్లాడతారా అనే ప్రశ్న వస్తుంది. కనుక ఇక్కడ ప్రజ అని అంటే మనం ఒక విభజన రేఖ గీశాం. ఆ విభజన రేఖలో ప్రజ అంటే ఎవరు? శ్రమ చేసే వాళ్ళు ప్రజలు అని. శ్రమను దోపిడీ చేసేవాళ్ళు వాళ్ళు మన ప్రజల్లో భాగం కాదు. వాళ్ళు ప్రజల్లో భాగం కావచ్చు, కానీ మనం మాట్లాడుతున్న, మనం రాస్తున్న, మనం పాడుతున్న ప్రజల్లో దోపిడీదారులు పాత్రదారులు కాదు, వాళ్ళు భాగం కాదు. అందుకే మనం చాలా స్పష్టంగా నిర్దిష్టంగా ప్రజా సంస్కృతి అంటున్నామంటే శ్రమజీవుల సంస్కృతి అంటున్నాం. ఈ శ్రమజీవుల జీవితంలో ఉండే ప్రతి వ్యక్తీకరణ సంస్కృతిలో భాగం అవుతుంది. ఆడటం, పాడటం, కలుపు తీయటం, మోపు మోయటం, పాట పాడటం, మోపు కొట్టటం, విసుర విసరటం, శ్రమ చేయటం, మన ఆవేశాన్ని వ్యక్తం చేయటం, అన్యాయాన్ని వ్యతిరేకించటం, విప్లవంగా నిర్మాణం కావటం, విప్లవాన్ని చేయటం కూడా సంస్కృతిలో భాగమవుతుంది. కనుక మొత్తం ఉద్యమం మనిషి జీవితం అంతా కలిపితే ఒక సంస్కృతి. శ్రమజీవుల సంస్కృతి అంటున్నామంటే శ్రమ చేసే వాళ్ళ జీవితం అంతా కలిపి ఒక సంస్కృతి అంటున్నాం. ఈ శ్రమ చేసే వాళ్ళ జీవితంలో ఉండే సంస్కృతి, దీనికి ఒక ఉద్యమం, దానికి ఒక నిర్మాణం, ఒక సంఘం, ఒక భవిష్యత్తు. ఇట్లా మనం ఆలోచించినప్పుడు తెలుగు నేల మీద పంతొమ్మిది వందల ఇరవై ఐదులో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది. పంతొమ్మిది వందల ముప్పై పంతొమ్మిది వందల నలభై వచ్చే నాటికి కమ్యూనిస్టు పార్టీ అంత ప్రధానమైన కార్యక్షేత్రం ఇంకా ప్రజల్లోకి వెళ్ళని రోజులు. అంటే ఏం కోరుకుంటుంది కమ్యూనిస్టు పార్టీ, ఏం ఆలోచిస్తుంది కమ్యూనిస్టు పార్టీ అనే విషయం ప్రజల్లోకి వెళ్ళాలంటే ఎట్లా వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇక్కడే ఈ తెలంగాణ నేల మీద ఒక ప్రయోగం జరిగింది. భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీ ఏర్పడింది, కానీ ప్రజా సంస్కృతి మధ్య నిర్మాణం అనేది తెలంగాణ నేల మీద ప్రయోగం చేశారు. ఆ ప్రయోగం ఆంధ్ర మహాసభ నాయకత్వంలో జరిగింది. నైజాంకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం, భూస్వాములకు వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం, జమీందారులకి జాగీర్దారులకి వ్యతిరేకంగా జరుగుతున్న పోరాటం, ఈ పోరాటాన్ని ప్రజల వద్దకి తీసుకెళ్లి ప్రచారం చేయాలంటే ఏమవసరం వస్తుంది? ఒక ఉపన్యాసం, ఒక వ్యాసం, ఒక నవల, ఒక కథ, ఒక కవిత, ఇవి సామాన్య ప్రజల వద్దకి విప్లవాన్ని తీసుకెళ్లలేవు. ఇవి సామాన్య ప్రజలకి పోరాటాన్ని అర్థం చేయించలేవు, కమ్యూనిజాన్ని అర్థం చేయించలేవు అనే ఒక పరిమితి ఏర్పడింది. ఆ పరిమితి ఏర్పడినప్పుడు ఆనాడు పంతొమ్మిది వందల నలభై నలభై మూడు కాలంలో దేశవ్యాప్తంగా అనేక చర్చలు వచ్చి ఇక్కడ తెలుగు నేల మీద ఆంధ్రప్రదేశ్ ప్రజా నాట్య మండలి అనే ఒక సంస్థని ఏర్పాటు చేసుకున్నారు. ఇది తొట్టతొలి రోజుల్లో. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి పాట పాడాలంటే ఏం పాట పాడాలి, ఎలాంటి పాట పాడాలి అనుకున్నప్పుడు, అభ్యుదయ రచయితల సంఘం ఏర్పడి ఎలాంటి కవిత్వం రాయాలి అనుకున్నప్పుడు, మనం రాసే కవిత్వం చదువుకున్న వాళ్ళకి మాత్రమే చేరుతుంది. మనం పాడుతున్న పాట చదువుకున్న వాళ్ళకు లేదా సంస్కృతి, సాహిత్యము, సంగీతము తెలిసిన వాళ్ళకు మాత్రమే చేరుతుంది. కనుక విప్లవం అనేది ఎవరి కోసం, పోరాటం ఎవరి కోసం అంటే పేద ప్రజల కోసం, శ్రామిక ప్రజల కోసం, శ్రమజీవుల కోసం విప్లవం అనుకున్నప్పుడు వాళ్ళకు అనుకూలమైన కళారూపాలు ఏమై ఉంటాయంటే వాళ్ళ కళారూపాలు వాళ్ళ జీవితంలో ప్రత్యేకమైన కళారూపాలు ఉన్నాయి. కూచిపూడి నాట్యం బ్రాహ్మణులది, ఇతర సంగీతం బ్రాహ్మణులది. ఈ మొత్తం శాస్త్రీయ సంగీతం అంతా కొన్ని వర్గాల చేతిలో ఉన్నప్పుడు సమాంతరమైన సంగీతాన్ని, సమాంతరమైన సాహిత్యాన్ని, సమాంతరమైన పాటల్ని నిర్మాణం చేసుకున్న వాళ్ళు శ్రమజీవులు కనుక ఆ శ్రమజీవుల వద్దకు వెళ్ళి వారి నుంచి స్వీకరించాలి. చైనా విప్లవం నేర్పింది మనకి, ప్రజల నుంచి స్వీకరించండి, తిరిగి ప్రజలకు చెప్పండి. ఈ ప్రజల నుంచి స్వీకరించి ప్రజలకు చెప్పాలనే ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి పాట రాసే పద్ధతులు మొత్తం మార్చుకున్నది. అయినా ప్రజానాట్య మండలి శ్రమజీవుల పాటల్ని సంపూర్ణంగా గ్రహించలేకపోయింది, స్వీకరించలేకపోయింది. ఈ పరిమితి ప్రజానాట్య మండలి ఏర్పడింది. కృష్ణ పేరుతో కొండపల్లి సీతారామయ్య గారు ప్రజానాట్య మండలి మీద చాలా విస్తృతమైన రిపోర్ట్ రాశాడు. అదంతా చదివితే మనకు అర్థమవుతుంది ఎంత మేరకు ప్రజానాట్య మండలి ప్రజల్లోకి వెళ్ళింది, ప్రజలు సమీకరించింది, ఏ పరిమితి ఏర్పడింది అన్నప్పుడు తిరిగి మళ్ళీ వర్గ పోరాటం తీవ్ర రూపం దాల్చింది నక్సల్బరి పోరాటం వల్ల. ఈ నక్సల్బరి పోరాటం మొదలైనప్పుడు ఇప్పుడు ఇక విప్లవకర ప్రజలు ఎవరు, విప్లవకర శ్రేణులు ఎవరు అనే నిర్ధారణ మొదలైంది. వాళ్ళు రైతులు, వాళ్ళు కూలీలు, వాళ్ళు దళితులు, వాళ్ళు బహుజనులు, వాళ్ళు గిరిజనులు, ఆదివాసులు. కనుక వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి విప్లవాన్ని బోధించాలి. హైదరాబాద్ లో కూర్చొని ఒక కథ రాసుకుంటే అది చదువొచ్చిన వాళ్ళకి తెలుస్తుంది ఆ విప్లవ కథ. హైదరాబాద్ లో కూర్చున్న ఒక నవల రాస్తే అది చదువొచ్చిన వాళ్ళకి మాత్రం విప్లవం తెలుస్తుంది. చదువొచ్చిన వాళ్ళు ఎంతమంది ఉంటారు? విప్లవానికి సానుభూతి వాళ్ళు ఎంతమంది ఉంటారు? మొత్తం తెలుగు నేలంతా కలిపితే ఒక లక్ష మంది ఉండొచ్చు. కానీ గ్రామాల్లో కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు నిజమైన విప్లవకర వర్గాలు. ఆ నిజమైన విప్లవకర వర్గాలకి విప్లవ సందేశాన్ని తీసుకొని వెళ్ళాలి. తీసుకొని వెళ్ళాలంటే వాళ్ళ పాటలే మనం గ్రహించాలి. వాళ్ళు పాడుకుంటున్న బతుకమ్మ సందర్భంలో, బోనాల సందర్భంలో, కోత కోసే సందర్భంలో, కలుపు తీసే సందర్భంలో, నాట్లు వేసే సందర్భంలో వాళ్ళు ఏ పాటలు పాడుకుంటున్నారో ఆ పాటలు స్వీకరించి తిరిగి ఆ పాటల్లోకి విప్లవాన్ని ఇంజెక్ట్ చేసి వాళ్ళకు చెప్పాలి అనే ఒక భావం తెలుగు నేల మీద ప్రారంభమైంది. అది జననాట్య మండలితో ప్రారంభమైంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో జననాట్య మండలి ఏర్పడినప్పుడు గద్దరన్న ఆ ప్రయోగం చేశారు. ఒక అద్భుతమైన ప్రయోగం చేశాడు. అంతకన్నా మునిపే చెరబండ రాజు గారు, శివసాగర్ గారు, తర్వాత గూడ అంజన్న కొన్ని పాటలు రాసి ఉన్నారు. కానీ గద్దరన్న చేసిన ఒక అద్భుతమైన ప్రయోగం ఏమిటంటే ప్రజల నుంచి తీసుకోవాలి, తిరిగి ప్రజలకు చెప్పాలి. పాట ఎక్కడి నుంచి తీసుకోవాలి? వాళ్ళు ఏ పాట పాడుతున్నారో ఆ పాటను తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి? అందులో విప్లవాన్ని జోడించాలి. జోడించి ఎవరికి చెప్పాలి? మళ్ళీ ఆ ప్రజలకు చెప్పాలి. మీ అందరికీ తెలుసు, అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లా జీతగాడనే పాట చాలా పాపులర్ పాట. ఈ పాటకి మూలం ఏమై ఉన్నది అని చూసినప్పుడు ప్రజలు పాడుకునే పాటనే దీనికి మూలం. దాని శైలి, దాని బాణి, దాని పల్లవి, దాని చరణం, మొత్తం పాట నిర్మాణం అంతా ప్రజల బాణిలోనే నడుస్తుంది. కానీ అందులో ఇంజెక్ట్ అయిన వస్తువు, అందులో జోడించిన వస్తువు మాత్రం అది విప్లవం అవుతుంది, అది పోరాటం అవుతుంది, అది బాధ అవుతుంది, అది ఒక పల్లెటూరి పిల్లగాడి జీవితం అవుతుంది. కంది చేలో కళ్ళు పెట్టిన మదానో నావయ్య, వచ్చిపోత తాగిపోతవా మదానో నావయ్య అనేది పాట. ఇది మూలం ప్రజల పాట. నిమ్మవరంలో నీళ్లు పెట్టిన మదానో నావయ్య, వచ్చిపోత తాగిపోతవా మదానో నావయ్య. ఇది ప్రజలు పాడుకునే పాట. దీన్ని గద్దరన్న స్వీకరించాడు, ఈ పల్లవిని స్వీకరించాడు. అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లో జీతగాడు, ఆరేళ్లకు జీతం ఉంటివా దొరల్లో జీతగాడు, మీసమన్న మొలవక ముందే దొరల్లో జీతగాడు, కాసిగడ్డి కుప్ప కొడితివా దొరల్లో జీతగాడు. పాట ఎట్లు నడిచింది? వాళ్ళ ప్రజలు వాడుకునే పల్లవి ఎట్లా ఉన్నదో ఆ పల్లవి ప్రకారం పాట నడిచింది. అప్పుడు విప్లవం ఎవరి దగ్గరికి వెళ్తుంది? పేద ప్రజల వద్దకు వెళ్తుంది. కనుక ప్రజా సాంస్కృతికోద్యమ నిర్మాణం దాని కర్తవ్యం ఏమిటి అనుకున్నప్పుడు ప్రజలకి విప్లవ విప్లవాన్ని జోడించి చెప్పడం అనేది ఒక కర్తవ్యంగా అక్కడ మావో చైనా విప్లవం తీసుకున్న ఆ సందేశాన్ని ఇక్కడ కళాకారులు చేపట్టారు. సరిగ్గా ఆ సమయంలోనే ఉస్మానియా యూనివర్సిటీ నేపథ్యంగా, విద్యార్థి ఉద్యమ నేపథ్యంగా అరుణోదయ కళ్ళు తెరిచింది. అరుణోదయ అంటే నా మేరకి నాకు అరుణోదయ తొంభైల కాలంలో నాకు పరిచయం. మేము విద్యార్థులు ఉన్న రోజుల్లో, మండల కమిషన్ ఉద్యమం జరుగుతున్న రోజుల్లో, అంబేద్కర్ మా జీవితాల్లో వచ్చిన రోజుల్లో జనాట్య మండలి మా ఊళ్ళోకి వచ్చింది. జనాట్య మండలి దళాల రూపంలో వచ్చింది, పాట రూపంలో వచ్చింది. గద్దరన్న మనిషి మాకు తెలియదు, కానీ గద్దరన్న పాట మా జీవితాల్లోకి వచ్చింది. సరిగ్గా అదే సమయంలో అరుణోదయ అన్నా అమరుడురా, రామ్ నరసన్న అమరుడురా అనే పాట మా జీవితాల్లోకి వచ్చింది. నిజానికి మాకు రామ్ నరసన్న ఎవరు? రామ్ నరసన్న అన్నా అమరుడురా, మన రామ్ నరసన్న అమరుడురా అనే పాట రాసిన రచయిత ఎవరు తెలియదు. కానీ అరుణోదయ నిర్మాణం చేసిన ఆ రచయిత, అరుణోదయ నువ్వు నిర్మాణం చేసిన ఆ విప్లవకారుడు, లేదా ఒక విప్లవోద్యమ నిర్మాణం చేసిన విప్లవకారుడు మా జీవితాల్లోకి వచ్చాడు. అట్లా జనాట్య మండలి గద్దరన్న, రామనరసన్న, గూడ అంజన్న ఒక తరాన్ని ప్రభావితం చేసిన కవులు, కళాకారులు. వీళ్ళందరూ చాలా జాగ్రత్తగా సాంస్కృతిక ఉద్యమ నిర్మాణం చేయాలంటే ఇప్పుడు ఏ నిర్మాణం చేయాలి? చూడండి, ఇప్పుడు ఈ డప్పు ఇక్కడ పోగింది. ఈ డప్పు మీద ఎన్ని పాటలు వచ్చాయి ఒక్కసారి మనం పరిశీలించుకుంటే, అరుణోదయ అయినా, జనాట్య మండలి అయినా, ఇంకో సంస్థ అయినా, లేదా విప్లవ రచయితల సంఘం అయినా, ఈ డప్పు మీద ఎంత కవిత్వం రాశారు, ఈ డప్పు మీద ఎన్ని పాటలు రాశారు? ఇవాళ సామ్రాజ్యవాద సంస్కృతి లేదా హిందుత్వ బ్రాహ్మణీయ సంస్కృతి మన మీద దాడి చేస్తున్నప్పుడు దానికి పోటీగా ఎవరిని నిలబెట్టాలి, ఎలాంటి సంస్కృతి నిలబెట్టాలంటే సమాజంలో ఇంకా బతికున్న ప్రజా సంస్కృతి, ప్రజల జీవితాన్ని పోటీగా నిలబెడితే తప్ప మనం విజయం సాధించలేము, మనం విప్లవం తీసుకురాలేము. యాభై ఏళ్ళు అరుణోదయ ప్రతి సందర్భంలో, ప్రతి మూల వరకులో తన పాత్ర నిర్వర్తించింది. అది ఎమర్జెన్సీ సందర్భమైనా, అది మండల కమిషన్ సందర్భమైనా, లేదా బీసీలకు రిజర్వేషన్ సందర్భమైనా, కాలుచడి సందర్భమైనా, చుట్టూ సందర్భమైనా, ప్రత్యేక తెలంగాణ ఉద్యమమైనా, లేకపోతే ప్రపంచీకరణ వ్యతిరేకంగా తన పాటలు ఎక్కువ పెట్టడమైనా, అరుణోదయ ఈ మొత్తం కాలంలో ఒక కాలంలో కాలూరి, మరో కాలంలో విమలక, ఇంకో కాలంలో గూడ అంజన్న, ఒక కాలంలో మిత్ర, ఇలా ఎన్ని పేర్లైనా మనం చెప్పుకోవచ్చు. ఈ మొత్తం పేర్లు వ్యక్తులు కేవలం వ్యక్తులు మాత్రమే కాదు. ఎప్పుడైనా ఒక సాంస్కృతిక సంస్థ విడిగా నిర్మాణం కాదు, దానికి రాజకీయాలు ఉంటాయి. ప్రజా సంస్కృతి అంటున్నామంటే ప్రజా సంస్కృతి సంస్కృతి అనే మాటలో రాజకీయాలు కూడా ఉంటాయి, సంస్కృతి అనే మాటలో విప్లవం కూడా ఉంటుంది. కనుక అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అన్నామంటే అరుణోదయ సాంస్కృతిక సమాఖ్య అది దాని నిర్మాణంలో, దాని ప్రచారంలో, దాని ఆచరణలో, దాని సైద్ధాంతిక దృక్పథంలో విప్లవం ఒక అంతర్లీనంగా ఒక ప్రధానమైన భాగంగా ఉంటుంది.
ఆ విప్లవాన్ని ప్రచారం చేయడానికి ఒక సాంస్కృతిక ఉద్యమ నిర్మాణం అవుతుంది. ఈ యాభై ఏళ్ళు జనాట్యమండలికి యాభై ఏళ్ళు గడిచాయి, అరుణోదయానికి యాభై ఏళ్ళు గడిచాయి. ఇంకా నడవలసింది, సాధించవలసింది మన ముందు చాలా ఉన్నది. కనుక ఇప్పుడు మనం మన జీవితాలు నిజంగా జానపద పాటలు విందామంటే ఎక్కడైనా జానపద పాటలు దొరుకుతాయా లేదా తెలియదు. ఇప్పుడు అమ్మాయి ఉన్నది ఇక్కడ అద్భుతంగా రేనా రేలారే ఆ కార్యక్రమంలో పాటలు పాడి చాలా పాటలు తీసుకొచ్చి పాడారు. చాలా మంది, వందల మంది కళాకారులు వచ్చారు. కానీ ఎక్కడైనా నిజమైన ఫోక్లోర్ దొరుకుతుందా అని వెతికి వెతికి చూస్తే ఇప్పుడు నిజమైన ఫోక్లోర్ దొరికే పరిస్థితి లేదు. నిజమైన జానపదం మనకి కనిపిస్తలేదు. ఒక్క రకంగా ఇట్లా వెతుకుతూ వెతుకుతే నా దగ్గర ఒక పిల్లవాడు పిహెచ్డి చేశాడు. ఈ పిహెచ్డి చేసినప్పుడు పాటలన్నింటిలో ఒక రెండు మూడు వందల పాటలు సేకరించి ముందు పెట్టుకొని పరిశీలించి చూస్తే ఒక మహబూబ్నగర్ జిల్లా కొల్లాపురం తాలూకాలో కోలాటం పాటల్లో నిజమైన ఫోక్లోర్ బతికి ఉంది. ఇంకా ఎక్కడ నిజమైన ఫోక్లోర్ బతికి లేదు నాకు తెలిసి తెలుగు నేల మీద. సబ్జెక్టు కరెక్షన్, అమ్మాయి కరెక్షన్ చేయాలన్నా పాటలు ఏం చేస్తున్నారు? జానపద పాటలు తీసుకొని దానిలో పదాలు, ఎక్కువ పదాలు ఉంటే పదాలు తగ్గించడం, తక్కువ పదాలు ఉంటే పదాన్ని కలపడం, లేకపోతే ఒక అందమైన పదంగా మార్చేసి సంగీతానికి అనుగుణంగా ఆ వాక్యాన్ని నిర్మాణం చేసి క్యాసెట్ చేసి యూట్యూబ్ లలో బయటకు వస్తున్నాయి. అంటే కొన్నాళ్ల తర్వాత జానపదం అనేది నిజంగా గ్రామాల్లో పాడుకునే బతుకమ్మ పాట, కోలాటం పాట, కలుపు పాట, ఇసురాయి పాట, జోల పాట, పెళ్లి పాట, సమృతాడినప్పుడు పాట, ఈ పాటలన్నీ ఇంకా తరానికి, తర్వాతి తరానికి ఇవి దొరుకుతాయా ఒక సందేహం. ఇప్పుడు మనం ఏం చేయాలి? సాంస్కృతిక సాంస్కృతికోద్యమ నిర్మాణంలో మనం ఇప్పుడు ఏం చేయాలి? అరుణోదయ ఏం చేయాలంటే విశ్వవిద్యాలయాలు కేవలం అకాడమిక్ కోసం పాటలు సేకరిస్తాయి. ఇప్పుడు అరుణోదయ చేయవలసింది గ్రామాల్లో ఎన్నో పాటలకి రాసిన ఎన్నో పాటలకి మూలం జానపదమే. ఆ జానపద మూలమైంది కనుక అలాంటి జానపద పాటల్ని సేకరించి వాటిని భద్రపరచవలసిన బాధ్యత మన మీద ఉన్నది. తర్వాత తరానికి అందించవలసిన బాధ్యత కూడా మన మీద ఉన్నది. ఆ తర్వాత చేయవలసింది, ఇప్పుడు హిందుత్వ మతోన్మాదం మన మీదకి వచ్చినప్పుడు బ్రాహ్మణీయ సంస్కృతి, ఇవాళ సంస్కృతి అంటే పాలక వర్గాల సంస్కృతి అంటే ఏమిటి? బ్రాహ్మణీయ సంస్కృతి. ప్రపంచీకరణ సంస్కృతి వచ్చినప్పుడు అరుణోదయ అద్భుతమైన పాటలు తీసుకొచ్చింది. ఈ అద్భుతమైన పాటలు వచ్చి ప్రపంచీకరణ అడ్డుకోవడానికి, ప్రజలు చైతన్యం చేయడానికి ఉపయోగపడ్డది. కానీ వాళ్ళ భారతుల సంస్కృతి బ్రాహ్మణీయ సంస్కృతిగా మారింది. ఈ బ్రాహ్మణీయ సంస్కృతికి పోటీ ఎవరుంటారు? ఎవరుంటారు? ఎల్లమ్మ, మల్లమ్మ, పోలేరమ్మ, మాంకాలమ్మ, ఈ దేవతల చుట్టూ కొన్ని పాటలు నిర్మాణమై ఉన్నాయి. ఈ దేవతల చుట్టూ నిర్మాణమై ఉన్న పాటల్ని, ఆ పాటల రూపంలో ఉన్న ఆ దేవతల సంస్కృతి మొత్తం భారతదేశంలో ఒకే దేవుడు అనే కల్చర్ కూడా రానున్న కాలంలో రాముడు అనే కల్చర్, కృష్ణుడు అనే కల్చర్, శివుడు అనే కల్చర్, ఈ ముగ్గురు మాత్రమే, బ్రహ్మ అనే కల్చర్ రానున్న కాలంలో మనందరం మన గ్రామ దేవతలు ఏవైతే ఉన్నాయో వాటిని వదిలేసి ఒకే దేవుణ్ణి పూజించే రోజులు కూడా రాబోతాయి. ఇది బ్రాహ్మణీయ కల్చర్లో భాగంగా ఉంటుంది. ఇది దోపిడీదారుల పాలక వర్గాల కల్చర్లో భాగంగా ఉంటుంది. మరి ప్రజల కల్చర్ ఏమిటి? ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఇడుపు దేవత ఉండటం అనేది ప్రజల కల్చర్. ఇడుపు ఒక దేవత, చెట్టు కింద ఒక దేవత, పొలానికి ఒక దేవత. ఈ దేవతలు మనం దేవుళ్ళ గురించి చెబితే మళ్ళీ మనం భావజాలాన్ని తప్పుడు భావజాలాన్ని చెప్పినట్టు అవుతుంది కదా అనే ఒక చర్చ మన ముందుకు వస్తుంది. కానీ ఇప్పుడు మనం విప్లవం అంటే, మనం పోరాటం అంటే, మనం వర్గ పోరాటం అంటే ఇప్పుడు వాళ్ళు చెప్పేదానికి మనం చెప్పేదానికి మధ్యన ఒక వైరుధ్యం వస్తుంది. ఈ వైరుధ్యంలో ఏమంటున్నారు? నేను ఈ భారతదేశం గురించి విన్న వ్యక్తుల గురించి మాట్లాడుతున్నా. మీరు మావోలు, మార్క్స్ను, ఎంగెల్స్ను, లెనిన్ను, స్టాలిన్ను, విదేశీయులను మీరు తీసుకొస్తున్నారు. కనుక భారతీయత పేరు మీద వాళ్ళు తీసుకొస్తున్న దానికి, వర్గ పోరాటం పేరు మీద మనం తీసుకొస్తున్న దానికి ఒక వైరుధ్యం ఏర్పడుతుంది. ఆ వైరుధ్యం ఏమిటంటే, మనం చెప్పే తాత్వికులు, తత్వవేత్తలు విదేశీయులు, వాళ్ళు చెప్పే బ్రాహ్మణీయ సంస్కృతిలో భాగంగా వచ్చే దేవుళ్ళు, మనుషులు భారతదేశానికి సంబంధించిన వారు. ఇప్పుడు మనం వారిని ఓడించాలి. అరుణోదయ కానీ, జనాటి మండలి కానీ, సాంస్కృతిక సంస్థలన్నీ ఏం చేయాలి అంటే ఆ బ్రాహ్మణీయ ఏకత్వ సంస్కృతికి పోటీగా నిలబెట్టవలసింది ప్రజల సంస్కృతి అనుకుంటే, ఆ ప్రజల సంస్కృతిలో మాతృ సంస్కృతి ఉన్నది. మాతృ సంస్కృతి అంటే తల్లి సంస్కృతి, తల్లి సంస్కృతి అంటే ఎల్లమ్మ, తల్లి సంస్కృతి అంటే మల్లమ్మ, తల్లి సంస్కృతి అంటే పోలేరమ్మ, తల్లి సంస్కృతి అంటే మైసమ్మ. ఇక్కడ ఎక్కడన్నా పురుష దేవతలు ఉన్నారా? శ్రమజీవులకి పురుష దేవతలు లేరు. భూలక్ష్మమ్మ. కనుక వాళ్ళకి ఎవరున్నారు? పురుష దేవతలు ఉన్నారు. రాముడు పురుష దేవుడు, కృష్ణుడు పురుష దేవుడు, శివుడు పురుషుడు, బ్రహ్మ పురుషుడు. కానీ వీళ్ళు స్త్రీలు. ఈ మాతృస్వామిక సమాజానికి సంబంధించిన సంస్కృతిని మనం పోటీకి నిలబెట్టవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇప్పుడు అరుణోదయ ముందు ఉన్న తక్షణ కర్తవ్యం ఏమిటంటే, దానికి సంబంధించిన కళారూపాలని, ఆ దేవుళ్ళ చుట్టూ నిర్మాణమైన కళారూపాన్ని ఇప్పుడు మనం బహుజన కళారూపాలుగా, దళితుల కళారూపాలుగా, శ్రమజీవుల కళారూపాలుగా నిలబెట్టినప్పుడు మాత్రమే మనం వాళ్ళను అడ్డుకోగలం, ఓడించగలం. కనుక తప్పనిసరిగా అరుణోదయ యాభై ఏళ్ళ నడక అనేక సమస్యలు ఎదుర్కొన్నది, నిర్బంధాలను ఎదుర్కొన్నది, అమరత్వాన్ని పొందింది. ఈ మొత్తం క్రమంలో ఎప్పటికప్పుడు కొత్తగా లేచి నిలబడుతూ ఉన్నది అరుణోదయ. ఎప్పటికప్పుడు కొత్త బలాన్ని సంతరించుకుంటున్నది. ఎందుకంటే పాటకుండే శక్తి వలన. చాలా కళా సంఘాలు కళారూపాలు ప్రదర్శిస్తూ ఉంటారు, కానీ విమలక్క పాట వినడం కోసం, మిత్రులు రాసిన పాట వినడం కోసం, అందులో ఉండే సాహిత్యాన్ని పొందడం కోసం ప్రత్యేకంగా వచ్చే ప్రజలు, ప్రత్యేకంగా వచ్చే బుద్ధిజీవులు, పౌర సమాజం ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే కళకి ఒక ప్రత్యేకత ఉన్నది, ఉపన్యాసానికి ఒక ప్రత్యేకత ఉన్నది, కథకి ఒక ప్రత్యేకత ఉన్నది, నవలకి ఒక ప్రత్యేకత ఉన్నది, అన్ని సాహిత్య రూపాలకు ఒక ప్రత్యేకత ఉన్నట్లే కళకి కూడా పాటకి కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. ఆ పాటకుండే ప్రత్యేకతని సజీవంగా ఒక కాలంలో నక్సల్బరి రాజకీయాన్ని ప్రచారం చేసిన సందర్భంలో గద్దరన్న ఆ ప్రత్యేకతని భారతదేశంలో ఒక లెజెండ్ గా నిలబెట్టారు. ఆ తర్వాత అదే ప్రత్యేకతని అరుణోదయ విమలక్క ఒక లెజెండ్ గా ప్రత్యేకత నిలబెడుతున్నది కనుక తప్పనిసరిగా పాటని పాటగా మార్చి పాడటం అదొక కళారూపం కనుక కళారూపాన్ని కళారూపంగా వ్యక్తం చేయటంలోనే ఏదైనా సరే రాజకీయాలు మొరటుగా చెప్పకూడదు, ఒక విషయాన్ని మొరటుగా చెప్పకూడదు. మొరటుగా చెప్పినప్పుడు అది చేరకపోవచ్చు ప్రజలకు. దాన్ని సున్నితంగా చెప్పడానికి, హృదయంగా చెప్పడానికి, హృదయాన్ని ఆకర్షించేటట్టు చెప్పడానికి, దుఃఖం వచ్చేటట్టు చెప్పడానికి, కోపం వచ్చేటట్టు చెప్పడానికి పాట కళారూపం ఒక ప్రత్యేకమైన సందర్భంలో అవి ముందుకు వస్తాయి కనుక అలాంటి సందర్భాలన్నింటినీ క్రోధి చేసుకొని అరుణోదయ యాభై ఏళ్ళు నడిచింది. ఇంకా ఈ దేశంలో విప్లవం రావాలని ఇక్కడ ఒక నాలుగు వందల మందో ఐదు వందల మందో కలగంటున్నాం. మనం ఇక్కడ ఐదు వందల మంది ఉండవచ్చు, కానీ కొన్ని లక్షల మంది బయట విప్లవం రావాలని కలగంటున్న వాళ్ళు ఉంటారు. విప్లవం వద్దు అనుకునే వాళ్ళు ఎవరు ఉంటారు, ఖచ్చితంగా మార్పు జరగాలనుకునే వాళ్ళు ఉంటారు. కనుక ఈ భావజాలానికి ఉండే, సిద్ధాంతాలకు ఉండే బలమే మన బలం. ప్రజలు ఎంత సంఖ్యలో ప్రజలు ఉన్నారనేది కాదు. బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెడితే ఒక ఐదు లక్షల మంది ఆరు లక్షల మంది రావచ్చు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది అంటే ఇంకొక పది లక్షల మంది తీసుకురావచ్చు. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది అంటే ఇరవై లక్షల మందితో మీటింగ్ పెట్టవచ్చు. మన మీటింగ్ పెడితే వెయ్యి మంది రావచ్చు. కానీ మన సిద్ధాంతానికి ఉండే బలం, కోట్ల మందికి సంబంధించిన జీవితాలను ప్రతిబింబించే బలం మార్క్సిజం, లెనినిజం, మావోయిజం. ఈ మూడు సిద్ధాంతాలకి కోట్లాది మందిని కదిలించే శక్తి ఉంది కనుక ఆ శక్తి ఉన్నంత కాలం, ఆ జీవం ఉన్నంత కాలం అరుణోదయ సజీవంగా రోజు ఉదయిస్తూనే ఉంటుంది. నిద్రపోతున్న మన ఇంట్లోకి తన సూర్య కిరణాలను చొచ్చుకొస్తూనే ఉంటుంది, మనల్ని మేల్కొస్తూనే ఉంటుంది. ఎందరో కళాకారులు అలా రావాలని కోరుకుంటూ నేను జనాట్య మండలి అరుణోదయంతో ప్రభావితమై సాహిత్యంలోకి విప్లవంలోకి వచ్చిన వారిని ఖచ్చితంగా చిట్ట చివరి వరకు అరుణోదయతో, సాంస్కృతిక ప్రజా కళా రూపాలతో, విప్లవంతో ఉండటం తప్ప ఇంకొక మార్గం లేదని ఈ అవకాశం ఇచ్చినందుకు నిరసన ముగిస్తున్నాను.